ఇక నుంచి స్టార్ట్ చేస్తానండి నేను వీళ్ళకి. అంటే కనీసం మూడు రోజులకి ఒకసారి అయినా సరే పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే కొంతమంది వచ్చేసి షాపుల దగ్గర నేను చూసి వీళ్ళని గద్దించటం అవి చూసి ఇక నాకు అనిపించింది వీళ్ళకి కూడా పెడదాం మన బుడ్డి పిల్లలతో పాటు, వీళ్ళు కూడా నా పిల్లలే కదా అనిపించింది. పెద్దదైతే తింటుంది, బుడ్డిది తినట్లా. ఇందా తిను, తిన్నవా? ఆగండి, మీరు మీరు తినరుగా, స్లోగా తిను. ఆగు బుడ్డిదానికి.
అది కింద పడిపోయింది మమ్మీ అది.
ఓకే ఓకే, సారీ సారీ, సరే. ఇదిగో అలిగివా పొట్టి పిల్ల? సరే. ఇదిగోండి కూరగాయలు అన్నకాడ తీసుకున్నా, ఒక అన్నకాడ నేను వీళ్ళు పెడదామనేసి అనుకుంటున్నా. ఫస్ట్ కూరగాయలు పెడదామనేసి. ఇంకా వీళ్ళు ఇంకేం తింటారు మీరు నాకు కామెంట్ చేయండి ఒకసారి. ఎందుకంటే నేను కూడా అంటే ఇంతకుముందు పెట్టా కానీ ఎప్పుడో ఒకసారి అలా పెట్టా నేను. బుడ్డి పదండి. కానీ టమాటాలు తింటుందా? సంచి తీసుకురా, టమాటాలు అయితే తింటుంది.
ఆ? అవునా? ఉమ్.
ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నైస్ తింటుంది ఇది.
టమాటాలే తింటుందా?
టమాటాలే తింటుంది, అది కూడా ఒక్కొక్కటే పెట్టాలి మనం. సరే సరే, నువ్వు తినట్లేదు ఇది.
పెద్దది తింటుంది అది.
దోసకాయ నవ్వులుతుంది అది. ఓకే, మొత్తం నవ్వులు మాకు కీర దోసకాయ కూడా తింటుంది ఇది.
కీర దోసకాయ పెట్టు మరి.
ఆకు ఒకటంటే ఒకటి వీళ్ళకి చాకు తెచ్చినా పోయేది.
కీర దోసకాయలు చాలా పెట్టే లోపల.
ఉన్నాయి ఉన్నాయి, ఇంకా చాలా మంది ఉన్నారు కదా. ఈ బుడిది టమాటాలే తింటుంది ఎక్కువగా.
ఉమ్.
ఉన్నాం. సరే సరే,
అసలు ఆగట్లేదుగా మమ్మీ.
స్లోగా తిను. అబ్బా అమ్మ ఎంత ఆకలితో ఉందో. సరే
తీసుకుని తింటుంది ఇది.
సరే ఇంక చాలే బుడ్డి. ఇదిగో నేను ఇందులో వేస్తా, ఇట్రా మరి, అక్కడ వేసేస్తా నేను, సరేనా? దా ఇట్రా, దా ఆగుతాను. ఇదే ఒక్కసారి లాగుతాను.
చాలా బరువు ఉంది మమ్మీ. దానికి ఫస్ట్ ఏదైనా పెట్టు.
ఇదిగో ఇదిగో బుడ్డి, ఇదిగో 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 ఒప్పుకోట్లా, అయ్యే తింటున్నా. ఇదిగో
మొత్తం తినేస్తుందా?
అందుకని సంచి లాగమంటున్నా నేను. అక్కడ వేసేస్తే వాళ్ళు తినేస్తారు.
ఏ ఇది మొత్తం తినేస్తుంది.
సంచి లాగసని
ఆ, నీ షాక్.
తింటాను. తిను, ఆగా.
ఇది తినేద్దాం చూడు.
తుంపి పెట్టాలనుకుంటా, తుంపి పెట్టాలా నీకు? స్లోగా తిను మరి.
పిల్లలు
ఆ?
బయట ఉంటున్నారు కదా, వీళ్ళు పద్దాలు పెట్టేస్తున్నారు. అమ్మ అమ్మ నువ్వు తినవుగా, ఇప్పుడు తింటే వీళ్ళు వచ్చేస్తారు.
మీరు తింటారా?
వాళ్ళకి కూడా పెట్టానండి, అందరికి అన్నం పెట్టేసా, కొంతమంది చాలేదు. బాగా ఫుల్ సౌండ్లు వస్తాయి. అదే ఇంత లెక్క బండి దగ్గర రావచ్చు. బాధపడుతున్నా, నాకు అర్థమైపోయింది. తల్లి పాలు తాగుతుంది.
ఆ,
బుడ్డి గుడ్డు మన పాలు తాగుతుంది చూడండి. చంద్రలేదు సరే.
భలే చూస్తుంది.
ఏందమ్మా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి చూడండి.
ఆ? ఆ,
ఏమైంది ఏమైంది?
బుడ్డి పిల్ల మమ్మీ.
ఒంట్లో బాగాలేదా? నిన్ను కాదులే, గుడ్డ పట్టు. తినిపిస్తే మటు చక్కగా తింటారు, అందరు తినిపిస్తే తింటారేమో. డబ్బుటి
ఆడ ఒకటి ఉంది, ఆ పక్కన రెండు ఉన్నాయి, ఏడొకటి ఉంది, మూడు నాలుగు ఉన్నాయి ఇక్కడ.
బుడ్డిదా వస్తారు వాళ్ళు. డబ్బుటి తిను దా ఇటు అది గుడిపోతుంది.
ఆ.
అమ్మ బుజ్జమ్మ నువ్వు బంగారం, బంగారానికి తినిపించాలి.
వీటిని బుడ్డి చేసేసు
వీళ్ళు కూడా బుడ్డి పిల్లలే కదా, నువ్వు బుడ్డి పిల్లలేగా. అవి గందులు వేసి తిను. ఓకే తినిపించినా ఇదో బుజ్జులు.
అమ్మా. ఇంకా కొన్నే ఉన్నాయి కాబట్టి ఆ పేపర్లు వేసేసి తినేస్తాయి అవి.
అదే అదే
నాలుగు ఉన్నాయి కాబట్టి.
అమ్మ మీకు ఇప్పుడు తేలేదు తేలేదని చెప్పి ఫీల్ అవుతుంది.
ఈ జూడి ఎలా చూస్తుందో.
సారీ.
పాల ప్యాకెట్లు అయిపోయినాయి కదా వాటి కోసం.
అయిపోయింది, పాలు కూడా అయిపోయింది. ఆగా పోస్తాను.
మమ్మీ మూడు మూడోది మూడు వచ్చినాయి మమ్మీ.
ఇదిగో.
పెట్టేసే మమ్మీ చెప్తాను.
అరే ఇక్కడ ఏదో ఉన్నాయి తీస్తున్నారు అసలు లేవు.
ఆ తీసి ఆడ పెట్టేసి అవే తింటే. ఇవి మరీ ఎలా ఉండంటే ఇంకొ ఇంకొద్దిగా ఎక్స్ట్రా తీసుకునేవాడిని మమ్మీ.
అదే
ఇన్ని చూస్తేనే ఈ తింటాయా అని నేను అనుకోలే అసలు.
నాకు తెలిసి తింటాయి అంట.
నా తెలియక ఆ సర్లే అన్న చాలే అని చెప్పి తీసుకొచ్చా సగం సంచి. అప్పటికే సంచి మొత్తం బరువు ఉంది. ఇన్ని తింటాయి అనుకోలే అసలు.
చెప్పాను
అమ్మ ఇంకోటి వచ్చింది పెద్దది. ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగో ఐదు అక్కడ ఉంది.
అన్న అడుగుతున్నాను ఉంటాయి అక్కడే దోసకాయలు అన్నీ ఎక్కువ పడ్డాయి.
నేను చ- కింద చూడలేదు మమ్మీ అడుగుని.
అన్నీ ఇయ్యే
ఆహా, ఆ సంచి అమ్మో చూడు ఎలా తింటున్నాయి వరుసగా.
ఆగుబట్టి దోసకాయలు అన్నీ అక్కడ పడిపోయింది.
అవును, ఆడా కొద్దిగా చేత్తేయాల్సింది.
ఇగో ఇగో ఇదిగో ఇదిగో.
ఒక సపరేట్ సపరేట్ ఏరేసే మమ్మీ. అవి క్లారిఫ్లోరా బి ఉంటాయి కదా
అవును ఆకులు అవి తింటేసన్ని.
మమ్మీ, ఆ ఆకులు ఉన్నాయి మమ్మీ తీసుకోవాల్సింది.
ఇగో
సంచుడు ఉన్నాయి, అవి తీసుకోవాలని నేను ఏ తినవేమో అనుకోని.
ఒక షాప్ ఒక షాప్.